పిన్ని, నాన్నెక్కడా?
ఊరందరి సమస్యలకి తీర్పులు చెప్పే మీ నాన్న తన సమస్యకి తీర్పేమిటో తెలియక బాధపడుతున్నారు బాబు.
సమస్య ఏమిటది?
అది అది
చెప్పు నాన్న.
పక్క వాళ్ళ చెట్టు నుంచి ఒక కొబ్బరికాయ మన దొడ్లో పడింది. వాళ్ళు ఇచ్చేయమంటున్నారు.
ఓ ఇంతేనా? ఇచ్చేయచ్చుగా.
అదే ఎలా ఇవ్వాలా అని.
ఎలా ఏంటి నాన్న? అవును, పక్కింటి వాళ్ళ కొబ్బరి చెట్టు చచ్చిపోయి చాలా రోజులైంది కదా. ఆ చెట్టుగా వచ్చి మందొడ్లో ఎప్పుడు పడింది?
25 ఏళ్ల క్రితం.
25 ఏళ్ల క్రితమా?
అవును, మన దొడ్లో పడ్డ ఆ కాయివి నువ్వే. ఆ చెట్టు మొన్న నువ్వు తల కొరివి పెట్టిన ఆ తల్లి, ఆ చెట్టుకి హక్కుదారుడు ఈ రోజు నువ్వు కాపాడిన కలెక్టర్ గారు.
వచ్చేసావు బాబు. వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకో.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు,
నువ్వు నాతో రా బాబు, రా బాబు.
ఏంటి దత్తత గ్రామం చేయడానికి కలెక్టర్ ఒప్పుకున్నాడా? 40 ఏళ్ల నా రాజకీయ చరిత్రని 4 సంవత్సరాలు పలుకుబడితో సమాధి చేశాడు. ఉన్న ఒక్క అస్త్రం ఆ కలెక్టర్ అనుకుంటే వాణ్ణి కూడా వాడి వైపే లాక్కున్నాడు. వీళ్ళని ఇలాగే వదిలిస్తే నేను కట్టుకున్న పునాదులే నాకు సమాధులుగా మారతాయి. రేయ్, కలెక్టర్ కొడుగ్గా ముద్దు కృష్ణ ప్రాణాలతో ఈ ఊర్లో అడుగు పెట్టడానికే వీల్లేదురా.
మా ఊరి మీద మీరు చూపిస్తున్న శ్రద్ధకి చాలా thanks collector గారు.
నీకు నేను కలెక్టర్ ఏంటి బాబు, నాన్న అని పిలు.
కనిపించిన ప్రతి ఆడదాన్ని అమ్మా అని పిలవచ్చండి, కానీ మగాళ్ళందరినీ నాన్న అని పిలవలేం కదండి. ఒక్కరిని పిలవగలం.
ఆ ఒక్కడిని నేనే బాబు.
ఎవర్రా దారికడ్డంగా బండి పెట్టింది?
నువ్వే కాదురా, ఆ యముడు వచ్చినా సరే నేను బతికొండగా నా కొడుకు మీద ఈగ వాళ్ళనివ్వను.
ఇంకా నీ కొడుకేంట్రా? వాడు కలెక్టర్ కొడుకని ఊరందరికీ తెలిసిపోయింది.
నా రక్తాన్ని పంచుకుని ఆడికి పుట్టకపోయినా ఆళ్ళలో ఉన్న ప్రతి రక్త బొట్టు నేను పెంచానురా. నేను బతికున్నంత వరకు ఆడి ఒంట్లోంచి ఒక్క రక్త బొట్టు కూడా నేల మీద పడనివ్వను.
మీరు తెలివి తప్పి రోడ్డు మీద పడున్నప్పుడు మీ మీద జాలి పుట్టింది. మీరే కలెక్టర్ గారని తెలిసినప్పుడు మీ మీద ఎంతో గౌరవం పుట్టింది. కానీ మీరే నా తండ్రిని తెలిసినప్పుడు మీ మీద అసహ్యం పుట్టింది, మిమ్మల్ని చంపాలంత ద్వేషం పుట్టింది.
బాబు, నేను నీ కన్న తండ్రిని.
కన్న తండ్రా? అసలు ఆ మాట ఎవరు కనిపెట్టింది? నువ్వు నన్ను కన్నావా? పోనీ పెంచావా? పోషించావా? అసలు నువ్వేం చేసావు నాకు? నా తల్లికి ఎప్పుడు మొగుడు కావాలో అప్పుడు నువ్వు దొరకలేదు. ఒక కొడుకు ఎప్పుడు తండ్రి అవసరమో అప్పుడు నువ్వు దొరకలేదు. నా కన్న తల్లి నా కళ్ళ ముందే 25 ఏళ్లు తిరిగిన అమ్మా అని పిలవలేని గతి పట్టింది.
అంటే నువ్వు నా దగ్గర ఉండటానికి రాలేదన్నమాట.
ఉంటాను, ఎందుకో తెలుసా? మా నాన్న చెప్పారు కనుక. మా నాన్న చెప్పారు కనుక. కానీ ఆ పిలుపు ఇక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి రాదు. నేను నీ కొబ్బరి చెట్టుకాయనే, కానీ పడిందక్కడ, పాతుకున్నదక్కడ, 25 ఏళ్ళు చెట్టుగా పెరిగిందక్కడ. ఆ చెట్టు నీ దగ్గరికి రావాలి అంటే దాన్ని నరికి చంపి తెచ్చుకోవాల్సి వస్తుంది. తర్వాత నీ ఇష్టం.
రండ్రా.
నా బిడ్డ చేయొద్దు, నా బిడ్డనేం చేయొద్దు.
రేయ్, ఇక లాభం లేదురా, వినేసేయండి.
ఇది నీ రక్తమే నాన్న, నన్ను ఎవరు వేరు చేయలేరు.
ఇదంతా నేను చేయడానికి కారణం O Thandri O Koduku. ఈ తండ్రి కొడుకులు మీ ఊరి వాళ్ళు కావటం మీ అందరి అదృష్టం. నాన్నని ఒక్కడే పిలవగలనని చెప్పావు. ఆ ఒక్కడు నీదే బాబు, నీదే.
కొండ మీద పొద్దు పొడుపు, గుండె మీద ముద్దు కొడుకు ఉండాలి జీవితానికి. అది అనుబంధమో రుణబంధమో దేవుడికే తెలియాలంట. ఆ కొండ మీద పొద్దు పొడుపు, గుండె మీద ముద్దు కొడుకు ఉండాలి జీవితానికి.